YCP లో ఫైర్ బ్రాండ్స్ గా ఫోకస్ అయిన మాజీ మంత్రులు విడదల రజని, ఆర్కే రోజాలు సైలెంట్ మోడ్లోకి వెళ్లిపోయారు. ఆ ఇద్దరూ అసలు నియోజకవర్గం వాసులకే కాదు, మీడియాకి కూడా ముఖం చూపించడం లేదు. రోజా అప్పుడప్పుడు వీడియోలు రిలీజ్ చేస్తున్న రజని మాత్రం బొత్తిగా నల్లపూస అయిపోయారన్న టాక్ వినిపిస్తోంది. ఆ మహిళా నేతలిద్దరూ కేసుల భయంతో సైలెంట్ అయ్యారా? రాజకీయంగా ప్రత్యామ్నాయం కోసం వెయిటింగా?
మాజీ మంత్రి rk roja తనను రెండుసార్లు గెలిపించిన నగరి ప్రజలకు కనిపించడమే మానేశారు. నగరి నియోజకవర్గానికి పూర్తిగా దూరమై అసలు ఎక్కడ ఉంటున్నారో YCP నేతలకి అంతుపట్టకుండా తయారయ్యారు. ఓడిపోయిన తర్వాత ఒకటికి నాలుగు సార్లు మాత్రం తిరుమల వచ్చి శ్రీవారిని దర్శించుకు వెళ్లారు. అప్పట్లో అపచారమని తెలిసి కూడా కొండమీదే రాజకీయాలు మాట్లాడి మళ్లీ మాయమైపోయారు. తిరుమలలో రాజకీయాలు మాట్లాడితే కేసు పెడతామని పాలక మండలి ప్రకటించడంతో ఇటీవల కొండమీద ప్రత్యక్షమైన రోజా నోరు తెరవకుండా వెళ్లిపోవడం హాట్ టాపిక్గా మారింది. రోజా మంత్రి అవ్వాలన్న జీవితకాల కోరిక తీర్చుకున్నారు. రెండేళ్లు మంత్రిగా పనిచేసిన ఆమె తనను రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిపించిన నగరి నియోజకవర్గ ప్రజల్ని పూర్తిగా మర్చిపోయారు. ఎన్నికల ఫలితాలు వెలువడగానే ఆమె సెగ్మెంట్కు దూరమయ్యారు. ఆమె ఎక్కడున్నారో ఎవరికి అంతు పట్టనప్పటికీ ఉనికి చాటుకోవడానికన్నట్లు అప్పుడప్పుడు మీడియాకి వీడియోలు రిలీజ్ చేస్తూ హడావుడి చేస్తున్నారు. అధికారంలో ఉన్నప్పుడు అడ్డగోలుగా మాట్లాడడమే కాకుండా చంద్రబాబు అరెస్ట్ అయినప్పుడు సంబరాలు చేసుకుని డ్యాన్స్ చేసిన చరిత్ర రోజాది. నారా లోకేష్తో పాటు భువనేశ్వరి, నారా బ్రాహ్మణితో పవన్ కళ్యాణ్ వారి కుటుంబ సభ్యుల మీద ఇష్టానుసారం మాట్లాడిన రోజా ఇప్పుడు కేసుల భయంతోనే సైలెంట్ అయ్యారంటున్నారు. క్రీడా పర్యాటక శాఖ నిధులను దిగమింగారన్న ఆరోపణలు ఆమెపై ఉన్నాయి. వాటికి సంబంధించి రోజా అరెస్ట్ అయ్యే అవకాశాలున్నాయంటున్నారు. పోనీ పార్టీ మారదామన్నా ఆమెకు కూటమి పార్టీలో డోర్లు తెరుచుకునే పరిస్థితి లేదు. తెలుగుదేశం పార్టీతో పొలిటికల్ ఎంట్రీ ఇచ్చి YCP లోకి జంప్ చేసి విడదల రజని ఆ పార్టీ తరపున రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో చిలకలూరిపేటలో మాజీ మంత్రి ప్రత్తిపాటి పుల్లారావుపై గెలిచి సంచలనం సృష్టించారు. YCP లోకి వెళ్ళాక గెలిచిన మొదటిసారే మంత్రి అయ్యారు. రెండున్నరేళ్లు వైద్యారోగ్య శాఖ మంత్రిగా బాధ్యతలు నిర్వహించారు. అధికారంలో ఉన్న సమయంలో విడదల రజని, ఆమె అనుచరులు పెద్ద ఎత్తున అవినీతి అక్రమాలకు పాల్పడినట్లు ఆరోపణలున్నాయి.
అప్పట్లో YCP ప్రభుత్వం ఉండడం, ఆమె మంత్రిగా ఉండడం వల్ల ఆమె అవినీతిపై ఎన్ని ఫిర్యాదులొచ్చినా పోలీసులు పెద్దగా పట్టించుకోలేదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విడదల రజని అవినీతి అక్రమాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. బాధితులు కేసులు పెడుతున్నారు. అధికారంలో ఉన్న సమయంలో తెగ హడావుడి చేసిన ఆమె పార్టీ అధికారం కోల్పోయిన నాటి నుంచి పెద్దగా ప్రజల్లో కనిపించడం లేదు. చిలకలూరిపేట ఎమ్మెల్యేగా ఉన్న ఆమెను జగన్ ఎన్నికల ముందు గుంటూరు వెస్ట్కు మార్చారు. తిరిగి ఆమెను చిలకలూరిపేట ఇన్ఛార్జిగా నియమించినప్పటికీ ఆమె ఏ నియోజకవర్గంలోనూ పార్టీ కార్యకర్తలకు అందుబాటులో లేరని YCP నేతలే చెబుతున్నారు. కేసుల భయంతో ఆమె అజ్ఞాతంలోకి వెళ్లిపోయారని, బీజేపీలో చేరేందుకు ప్రయత్నాలు చేస్తున్నారని YCP వర్గాల్లో పెద్ద ఎత్తున చర్చ నడుస్తోంది.